వందనాలు. ఈరోజు పాలెం గ్రామాన్ని, పాలెం చెరువును సందర్శించడం జరిగింది. బిఎంపి పార్టీ ఆధ్వర్యంలో ఈ పాలెం గ్రామంలో ఉన్నటువంటి చెరువును సందర్శించడం జరిగింది. ఇక్కడ సందర్శించడం జరిగింది చెరువును. మరి చెరువులో అక్రమ కట్టడాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లో ఎలాగైతే హైడ్రాను తీసుకొచ్చి చెరువుల్లో ఉన్నటువంటి బిల్డింగ్ల, భవనాలను మరి ఇలా కూల్చివేస్తున్నారు. ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో ఉన్న ఈ భవనాలను ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైతే కూల్చివేస్తుందో, మరి ఇవాళ చెరువులను ఆక్రమించుకొని ఇవాళ మానవ మనుగడకు ఇవాళ ముప్పు పొంచి ఉంది. కాబట్టి మనం చెరువులను ఎలాగూ నిర్మించలేము. కాబట్టి ఉన్న చెరువులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఈ పాలెం చెరువుకు మరో పేరు పెంటోన్ చెరువు అని కూడా ఇక్కడ అంటారు. కానీ ఇక్కడ మొత్తం పాలెం చెరువు ఆక్రమణకు గురైంది. కాబట్టి ఇక్కడ ఉన్న బడాబాబుల చేతుల్లోనే మరి గత ప్రభుత్వంలో ఇవన్నీ అనుమతులు తీసుకొని మరి వీళ్ళు ఈ చిల్లర యథేచ్ఛగా మరి కట్టడాలు నిర్మించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బిఎంపీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పాలెం చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. మరి ఇలా వరదలు వస్తూ ఉన్నాయి. మరి మన ముందరనే వరదలు వచ్చి మరి ఇలా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి చెరువును ఉన్న చెరువును ఉన్నట్టే ఉంచితే మరి వరదలు అనేటివి రావు. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. మరి ఇక్కడ చెరువును చూసినట్లయితే ఇక్కడ అన్నీ కూడా కబ్జాలు చేసి కట్టడాలు నిర్మించారు. వెంటనే ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లాకు హైడ్రాను తీసుకొచ్చి, అదేవిధంగా పాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ పెద్ద చెరువు విస్తీర్ణంలో చాలా చిన్నగా అయిపోయింది. మరి ఇక్కడ మొర్రాలు మరి వండు కొట్టి ఇవాళ చెరువును విస్తీర్ణం తగ్గించడం జరిగింది. కాబట్టి ప్రజలారా గుర్తించండి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కు నేను ఒకటే చెప్తా ఉన్నా, హైడ్రాను నాగర్ కర్నూలుకు తీసుకురావాలి, పాలెం గ్రామానికి కూడా తీసుకొచ్చి ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయాలని బహుజన్ ముక్తి పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్.